गाड़ी लाना नहीं था। हाँ, ला ले जा, मैं लेता हूँ वीडियो।
అయితే మొన్న వచ్చిన ఏఈలు ఏమన్నారంటే మాతోని, ఇక్కడ దాకా అక్కడ సీసీ రోడ్ ఉన్నది, అక్కడ దాకా నాలా, నక్ష ఉంది కానీ అక్కడ నుంచి లేదు అని చెప్తున్నారు. ఎట్లా ఉండదు? ఉంటది కదా.
ఈడ లేకుంటే ల్యాండ్ సరే కమిషనరేట్ నుంచి తెద్దాం. మీ లెటర్ ఇది.
అట్లా.
ఏ లెటర్ మీరు రాసి మేము
ఇప్పుడు ఇక్కడ మాక్సిమం 5 ఫీట్లు, 6 ఫీట్లు కొడితే ఏమైతుందంటే ఆ ఫ్లో కాదు మళ్ళా.
అంటే ఉన్నదే కొడతాం కానీ మనం ఎక్స్ట్రా కూడా
10 ఫీట్లు కొడితే ఓకే.
ఎంత కానూను ఉంటే అంత కానూను ఈడ లేకపోతే
అదే సార్.
మార్క్ చేసిన ప్లానింగ్ పెట్టుకొని.
అయితే సార్, అక్కడ కనిపించింది.
ఇల్లు కానుకోండి సార్.
ఆ రెండు దగ్గర నుంచి వస్తుంది మనకు.
ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఆగుతాయి మొత్తం.
ఆగిన తర్వాత ఇక్కడ కల్వర్ట్ ఉంది కదా సార్.
అంటే నేను ఏమంటున్నా అంటే సార్, ఇప్పుడు ఇది ఎట్లా తవ్వింది, ఇక్కడ కల్వర్ట్ దగ్గర ఆగుతుంది కదా, కల్వర్ట్ నుంచి ఇక్కడ నుంచి రతం చెరువుకి ఎంత ఉన్నదో మన మ్యాప్ ప్రకారం, ఒకవేళ మ్యాప్లో లేకున్నా కానీ మార్క్ చేసి మనం
ఉందా? ఇక్కడ పోయిన తర్వాత ఇది క్రాసింగ్లో అక్కడ లింక్ ఉంటుంది మనకు మెయిన్ రోడ్లో.
మెయిన్ రోడ్లో కాకుండా ఇట్లా రోడ్ లేదా మనకు? మెయిన్ రోడ్కి ఇట్లా
ఇట్లనే సేమ్ సార్. ఇప్పుడు అంటే వెంచర్లో వేసారు ఫ్లో సార్, అది ఏం తట్టుకుంటుంది సార్, ఫ్లో బాగా వస్తుంది. మీరు వచ్చిన ఆ వేల్పూర్ మెయిన్ రోడ్ ఉందా? ఈ రోడ్ మొత్తం బ్లాక్ అయిపోయింది.
నాలా అది నక్ష లేదు మా దగ్గర అని చెప్తుంది. మరి ఇట్లా మధ్యలో వదిలేస్తే ఇట్లా ప్రాబ్లం అవుతుంది కదా అని మేము అన్నాం.
సర్వే.
ఓ నర్సన్న, అప్పుడు చూసా గిట్లనే ఈ దూదేసిన వాళ్ళ కేసులు, వీళ్ళ కేసులు బాగుండే భీమ్గల్లా. ఉంటే ఇల్లు మనోళ్ళు తిరిగి తిరిగి ఏడీ ఆఫీస్లో రికార్డులు అని కాలబెట్టిండు.
కొద్దిగా వాటర్ స్ట్రైట్గా వెళ్ళిపోతుంది.
అది అలాగే ఇది తూము, దీని కింద పొలాలు వండుతుండే అప్పుడు చిన్నప్పుడు, అర్థమైందా? ఇది తూము, అది అలుగు. అది అలుగు ఇట్లా మన శ్మశానం కదా, రాళ్ళతో ఉంటుంది, ఆడ దిమ్మలు పడుతుంది అన్ని ఇక్కడ దాకా వెళ్ళొచ్చు. చిన్నప్పుడు ఇదంతా ఇది మన ఇళ్ళని ఈతనే.
ప్రకారం చేయండి. మీరు ఇట్లా ఈ లింక్ చేస్తానంటే ఏమవుతుందంటే చిన్న డ్రైన్ వస్తుంది, ఆ వాటర్ సరిపోద్ది దాంట్లో.
ఫ్రెష్
కంప్లీట్గా ఫ్యూచర్ ప్లానింగ్ చేయండి సార్.
మనం కూడా కల్వర్ట్ దగ్గర ఉన్నాం కదా. కల్వర్ట్
ఈ కలవట కాదు, యాక్చువల్ రాతం చెరువు కలిసి వెళ్ళి కలిసి కలవట ఇది.
ఇప్పుడు ప్రెసెంట్ ఉన్నది ఎక్కడ?
మనం ఇక్కడ ఉన్నాం. ఇగో ఇలా వెళ్ళాలి.
అయితే ఇప్పుడు సార్, ఇప్పుడు దీనికి దీనికి మధ్యలో మనం ఏదైనా ప్లాన్ చేయాలి. అర్థమైందా? ఇప్పుడు ఉన్న ప్రజెంట్ ఇది కల్వర్ట్, ఇది కల్వర్ట్ రతన్ చెరువు, ఇక్కడికి పోవాలి.
అక్కడికి వెళ్ళాలి సార్, దానికి కలపాలి.
వెళ్ళాలి.
పోయి ఆ రోడ్డు
అంతా ఇది అయిపోయిన తర్వాత అటు ఇది అవుతుంది కదా, ఎట్లయితే పరిష్కారం అవుతుంది?
అక్కడ వరకు చూపిస్తుంది కదా.
ఆహా, చిన్నగా బయట ఉంది కదా, దాంట్లో వాటర్ సరిపోవు మళ్ళీ అంతా ఇటే పోతుంది, మళ్ళీ పట్ల
మరి ఎట్లయినా అవుతుంది. ఇప్పుడు దానికి
అది ఇరిగేషన్. మరి ఇది ఇక్కడ నుంచి వాటర్ కలెక్ట్ అయింది, సో ఇది డెఫినెట్లీ
ఫీల్డ్లో ఉన్నా
కావాలి.
పోయి మళ్ళీ ఎండింగ్ ఒక మళ్ళీ
జాయిన్ అయ్యేందుకు
నుంచి వాగులా వెళ్ళిపోతాయి వాటర్ ఇక.
మనం ఆ పాయింట్ పోతే మనకు క్లియర్గా అర్థమవుతుంది.
మన భీమ్గల్ మొత్తము ఆ ఏరియా అంతా వాడి రాతం చెరువుకే పోతాయి. ఆ నుంచి మనకు వెళ్ళిపోతాయి ఇక వాగులకి.
ఈ వాగు కూడా సగం ఉండొద్దు, మొత్తం ఆందాకుండా.
ఎదురుగానే వస్తుందా?
ఆ ఎదురు ఉంది అంటే క్రాస్ కొంచెం ఈ షేప్లో వెళ్ళిపోతుంది.
ఇప్పుడు మీ దగ్గర ఉన్న మ్యాప్
మీరు కాపీ
ఏం మ్యాప్ లేదా? ఏంది రికార్డింగ్?
यहाँ तक बैगन चलते थे।
ఇది రతన్ చెరువు. అట్లా బాధ్యులు ఓకేనా?
పాసిబుల్ అంటే ఇప్పుడు సార్ మధ్యలో దాకా ఇక్కడ ఈ మధ్యలో నుంచి ఒక సీసీ రోడ్ వచ్చింది, ఇప్పటికే ఎన్ని చేస్తారు మొత్తము రాతం చెరువు దాకా తీస్తలేరు.
ఇప్పుడు ఏమన్నారు సార్?
అదే ఇప్పుడు ఈ ఛానల్ని పెద్ద చేసి మన పంట కాలువకు కలిపేసి తూము నుంచి వచ్చే కాలువకు కలిపి దాన్ని అటు దవ్వుడు అదే కదా పని.
అంతే. అదే మరి పాత ఈ తూములకించి నీళ్ళు పోతుండే, ఎట్లా నీళ్ళు కింది దాకా పోతుండే. రాజానానికి తెలియదే మరి చెప్పుద్దా?
చెప్తాడు.
కాళ్ళ
దాకా నీళ్ళు ఎట్లుంటే అట్లా పోలే. ఓళ్ళు ఎప్పుడు తాగితే ఎట్లా మరి? మనం ఏంటికి డిపార్ట్మెంట్ పంది
ఆగుతలేము, అదే చేస్తామంటున్నాము. కాకుంటే ముందు సర్ప్లస్ వాటర్ ఇటే పోతుండే కదా స్ట్రైట్గా.
సర్ప్లస్ వాటర్ ఇటు పోదే.
అక్కడ నుంచి పోతుండే సార్, ఇది కాలువ ఉండే కదా, ఈ నుంచి పోయి పొలాల అక్కడ నుంచి పోతుండే.
నడమ ఆయలకెంచి పోతుండే నీళ్ళన్నీ. పడ్డ నీళ్ళన్నీ ఆయలకెంచి పోతుండే నీళ్ళు మొత్తం రాతం చెరువుకు. చిన్న చెరువు.
పొలంలో ఎట్లా వెళ్ళిపోతాయి అంటే రెగ్యులర్గా మారేది మాత్రం ఈ కాలువ ఏదైతే ఉందో రెగ్యులర్ ఎట్లా పోతుందో.
చిన్న చెరువుకించి ఇండ్లకి వస్తాయి. ఇప్పుడు ఈ గుర్రెలు ఆడుకుంటా ఉన్నది మన భీమగల్దే. ఆ భీమలకే మొత్తం నిండి నీళ్ళకి వస్తాయి. ఇండ్లకెంచి రాతం చెరువుకు వస్తాయి, రాతం చెరువుకించి ఆవులకు వస్తాయి. యాజ్ పర్ రూల్ ప్రకారం చేయండి, ఎవ్వరు చెప్తే లేదు. ఏ కొంత ఆపినా మేమే చెప్తా. ఏ వస్తారు ఇవన్నీ వీడియోలు పెట్టినారు. హైకోర్టులో వేస్తా కేసు, నష్టపరిహారం కారణం వీళ్ళే అని. మరి
వాళ్ళు ఏయకుండా చేస్తారు కదా, ఏం చేస్తారు?
చేస్తలేరు అంతమంది.
ముందర సార్.
ముందర.
ఇది మా దగ్గర మ్యాప్లో లేదు అది. అందుకే ఆ రోజు డిఐ గారు
చెట్టు నుంచి పోలి కాలువ.
రోడ్ కనబడుతుంది. రోడ్ వరకు మ్యాప్లో ఉంది. మరి దాని తర్వాత అంతా ఇల్లులు కనబడుతున్నాయి.
ఎక్కడ దాకా?
అది సీసీ రోడ్ కనిపిస్తుంది చూడండి సార్. ఆ పోల్ ఉంది కదా, ఆ పోల్ వరకే మ్యాప్లో ఉంది కెనాల్. అక్కడ వరకు చూపించాము.
దాని తర్వాత మ్యాప్లో లేదా మనకి?
లేదు.
అంటే ఇప్పుడు ఇరిగేషన్
లేదు అంటే మరి మనం అక్కడ వరకు వాటర్ తెచ్చుకుంటే బియాండ్ అవి మామూలుగా న్యాచురల్గా మనకు ఆర్ఎంబి రోడ్ బ్రిడ్జ్ ఉంది కదా, దాన్ని కలుస్తాయి నీళ్ళు.
ఇక్కడ వరకు
అదే అంటే ఆ రోడ్ కట్ చేసి పైపులు వేద్దాం అక్కడ. కట్ చేసి పైపులు వేస్తే బియాండ్ అటు మామూలుగా ఇళ్ళ మధ్య నుంచి ఇట్లా కాలువ లెక్క.
అన్ని ప్లాటింగ్ అయిపోయినాయి సార్, కన్స్ట్రక్షన్ అయినాయి.
కన్స్ట్రక్షన్ అయినాయి మొత్తం.
ఇప్పుడు ఇక్కడ దాకా పోతాయి సార్, సీసీ రోడ్ దాకా. దాని తర్వాత అన్ని ప్లాటింగ్ అయినాయి, కొంతమంది ల్యాండ్లు ఉన్నాయి, తర్వాత ఇండ్లు అయినాయి. అందుకోసం కొంతమంది ఇబ్బంది చేస్తున్నారు అంతే.
మీరు ఏది ఉంటుంది సార్, ఫైనల్ కన్స్ట్రక్షన్ అయినా కానీ మీరు మ్యాప్ వేయండి.
తీసేయండి, మీ మ్యాప్ ఉంటే మీకు ఆల్రెడీ ఇంట్రడక్షన్ ఉంటే తీసేయండి.
మ్యాప్లో లేదట, అది ఛానల్ మ్యాప్లో లేదు. అదే కదా ఇబ్బంది.
ఆయన 483 సర్వే నెంబర్
మరి ఈ నుంచి అక్కడ దాకా.